HBN టీవీకి స్వాగతం. మల్లు స్వరాజ్యం పోరాటాల నుంచి నేను స్ఫూర్తి పొందాను అని, ఉన్నత కుటుంబంలో పుట్టి వందలాది ఎకరాలను త్యాగం చేసి పేదల కోసం పోరాటాలు చేశారని, ములుగు, నర్సంపేట వంటి ప్రాంతాల్లో దళ కమాండర్గా మల్లు స్వరాజ్యం చేశారని, మల్లు స్వరాజ్యం జీవితాన్ని చదివి ప్రజా జీవితంలోకి జనంతో మమేకం అవ్వడం మల్లు స్వరాజ్యం నుంచి నేర్చుకున్నానని అన్నారు. మల్లు స్వరాజ్యంలాగా నా జీవితం కూడా సాగింది. అడవి నుండి బయటికి వచ్చిన తర్వాత రాజకీయ రంగాన్ని ఎంచుకోవడానికి మల్లు స్వరాజ్యమే కారణమన్నారు. తెలంగాణ అంటేనే పోరాటం, త్యాగం. ఆ పోరాటానికి, త్యాగానికి మల్లు స్వరాజ్యం నిలువెత్తు రూపం. తెలంగాణ త్యాగధనుల చరిత్ర భవిష్యత్తు తరాలకు అందించేందుకు మా ప్రభుత్వం పనిచేస్తుంది. అందుకే మహిళా యూనివర్సిటీకి వీరనారి చాకలి ఐలమ్మ పేరు పెట్టాం. తెలుగు యూనివర్సిటీకి తెలంగాణ వైతాళికుడు సురవరం ప్రతాపరెడ్డి పేరు పెట్టాం. ప్రజా యుద్ధ నౌక గద్దర్ను గుర్తు చేసే విధంగా ఆయన పేరుతో అవార్డులు ఇస్తున్నామన్నారు. తెలంగాణ మట్టి మనుషులైన గోరేటి, పాషం యాదగిరి వంటి వారికి సన్మానాలు చేశామని, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం ద్వారా తెలంగాణకు విముక్తి జరిగిందని, విముక్తి పోరాటంలో కీలక పాత్ర పోషించిన మల్లు స్వరాజ్యం ప్రజలకు గుర్తుండేలా పనిచేస్తామన్నారు. మల్లు స్వరాజ్యం ఆమె విగ్రహ ఏర్పాట్లు నా వంతు పాత్ర పోషిస్తానని, మహిళా సమానత్వం కోసం, పేదరిక నిర్మూలన కోసం మల్లు స్వరాజ్యం చివరి వరకు పోరాటం చేశారు అని అన్నారు. ఆమె స్ఫూర్తిగా పేదరిక నిర్మూలన కోసం, వివక్షత లేని సమాజ నిర్మాణం కోసం మనమంతా కృషి చేయాలని అన్నారు.